తులారాశికి 2026లో ప్రధాన గ్రహాల అనుగ్రహం ఏ విధంగా ఉండబోతుంది, దాంతోపాటు గృహయోగం మంచి అనుకూలతలు ఉన్నాయి, అయినప్పటికీ కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ నెలల్లో మీకు సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంది, ఆ నెలల్లో ఏ క్షేత్రాన్ని సందర్శించి ఆ సమస్యల నుంచి మీరు బయటపడాలి అనేటటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. దాంతోపాటు వ్యూవర్స్కి ఒక సర్ప్రైజ్ రివీల్ అనేటటువంటిది నేను తెలియజేస్తాను. అది వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు తెలుస్తుంది. తులారాశికి ప్రథమార్థం అంటే జనవరి నుండి జూన్ వరకు చాలా ముఖ్యమైనటువంటి కాలం. ఈ టైంని చాలా బాగా యూటిలైజ్ చేసుకోండి. గతంలో సాధించలేనటువంటి పనులు ఖచ్చితంగా ఈ సంవత్సరం మీరు చేయగలుగుతారు. మొండి ధైర్యంతో ముందుకు వెళ్తారు. చాలా రకాలైనటువంటి పనులు చేయాలంటే మిమ్మల్ని ఎంతోమంది సంప్రదిస్తారు. దాంతో మీకు మంచి ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరగటం అనేటువంటి జరుగుతుంది. ఇంతకుముందు మీ దగ్గరికి రానటువంటి వాళ్ళు కూడా మీ సహాయం కోసం మళ్ళీ రావడంతో మీ మానసిక ఉల్లాసానికి కారణమవుతుంది. దాంతోపాటుగా ధన వ్యయం ఒక్కోసారి ఆదాయానికి మించి ఖర్చులు కూడా చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాలలో కొంచెం టెన్షన్ పడినప్పటికి కూడా ఖచ్చితంగా అవసరానికి సరిపడా డబ్బు అనేటటువంటిది ఖచ్చితంగా అందటం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా తులారాశికి ముఖ్యంగా ఉద్యోగస్తులకి చాలా మంచి కాలంగా చెప్పుకోవచ్చు. ప్రమోషన్ రావటము, అధికారుల కళ్ళల్లో మీరు ఖచ్చితంగా పడటము, అధికారులు కూడా మీ గురించి ఎక్కువగా హై లెవెల్లో కూడా మాట్లాడటం వల్ల ప్రమోషన్తో కూడినటువంటి మంచి ఇంక్రిమెంట్ అనేటటువంటిది మీకు రావటం అనేటువంటి జరుగుతుంది. దాంతోపాటు మీ చిరకాలంగా ఉన్నటువంటి గృహవాంఛ కానీ లేకపోతే స్థలం కానీ మంచి చోట ఇంతకు ముందు ఉన్నదానికి ఇంకా డెవలప్మెంట్గా చేయటానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. కాకపోతే కొంచెం లిటిగెంట్ ప్రాపర్టీ కొనేటటువంటి అవకాశం ఉంది. ఆ పరంగా కొంచెం జాగ్రత్తలు అవి ఖచ్చితంగా తీసుకోండి. అదేవిధంగా ఎవరైతే స్థలాలు ఆల్రెడీ కొని ఉంచుకున్నారో వాటిని ఒకసారి వెళ్ళి చూసుకోవడం మంచిది. వీలైనటువంటి వాళ్ళు ఖాళీ స్థలాలకి కాంపౌండ్ వాల్ కట్టుకోవడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా మిత్రులు, సహోదరుల మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు బాగా మెరుగవుతాయి. దాంతో మీరు కలిసి ఎన్నో పనులు చేయటం కానీ, ఒక తీర్థయాత్రకు వెళ్ళటం కానీ మీకు మంచి ఆనందకరమైనటువంటి వాతావరణం అనేటటువంటిది లభించబోతుంది. ముఖ్యంగా ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి ఖచ్చితంగా నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి ఉంది. మంచి ఉద్యోగం దొరకడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ రంగ పరంగా కూడా గవర్నమెంట్ జాబ్ అది పొందడానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. కానీ కొంచెం డిలే, లేట్ అనేటటువంటిది బాగా కనబడుతుంది. కొంచెం ప్లాన్ బి కూడా మీరు యాక్టివేట్ చేసుకొని పార్ట్ టైం జాబ్ లాంటిది ఏదైనా చేసుకుంటూ దీనికోసం ప్రయత్నం అనేటటువంటి చేయటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. టెక్నాలజీ రిలేటెడ్ ఖచ్చితంగా అడాప్టబిలిటీ ఖచ్చితంగా అవసరమైనటువంటి సిచ్యువేషన్లోకి మీరు తోసివేయబడతారు. అది మీరు బాధపడుతూనే ఉంటారు. అయినప్పటికీ కూడా బాధతోనే నేర్చుకోవటం, అరే ఇది నేర్చుకోవడం చాలా మంచిదైందని భవిష్యత్తులో మీరు తెలుసుకుంటారు. ముఖ్యంగా స్త్రీలకి గైనిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. PCOD, PCOS, ENT related problems రావడానికి, డైజెషన్ లేకపోతే కిడ్నీ స్టోన్స్ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వెయిట్ కూడా బాగా పెరగడానికి అవకాశం ఉంది. Hormonal imbalance, late nights work చేయటం వల్ల కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ అవి కొంత పని ఒత్తిడి ఉండటానికి అవకాశం కనబడుతూ ఉంది. ఇక ముఖ్యంగా అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి నెలల విషయానికి వచ్చేటప్పటికి జూలై, ఆగస్టు ఈ నెలలో కొంచెం వాహన ప్రమాదాలు, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాల్లో కొంచెం డిస్టర్బెన్సెస్ అవి రావటము, అదేవిధంగా లేనిపోని ఎలిగేషన్స్ వర్క్ ప్లేస్లో కూడా రావటం వల్ల కొంచెం మీరు డిస్ట్రాక్ట్ అవ్వడానికి లేకపోతే డిప్రెస్ అవ్వడానికి అవకాశాలు కనబడుతున్నాయి. అందువల్ల ఆ 2 మంత్స్లో ఖచ్చితంగా కొంచెం పరిహారాలు అవి పెంచుకోండి. ఓవరాల్గా చూసినప్పుడు కళాకారులకు కానీ లేకపోతే ఆర్టిస్టులకు కానీ కూడా చాలా మంచి అవకాశాలు అవి రావటం, దాన్ని మీరు రెండు చేతులు అందిపుచ్చుకొని మీ 100% మీ యొక్క సామర్థ్యాన్ని మీరు బయటికి తీసుకురావడంతో మీకు ఇంకొక గొప్ప గొప్ప ప్రాజెక్ట్స్లో కూడా మీరు భాగం అవ్వడానికి అవకాశాలు కనబడుతున్నాయి. సృజనాత్మకత, క్రియేటివిటీ అనేటటువంటి కూడా చాలా బాగా పెరుగుతుంది. వ్యాపారస్తులకి కూడా మంచి లాభాలు అవి పొందుతారు. అదేవిధంగా జాయింట్ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు అవి కూడా కనబడుతున్నాయి. భాగస్వాముల మధ్య కూడా కొంచెం సఖ్యత అది పెరగడానికి కూడా మంచి అవకాశాలు కనబడుతున్నాయి. సో దాంతో సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళటం, కొత్త వ్యాపారాలు ప్రారంభించటం చేయటం వల్ల ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా స్టార్ట్ అవ్వడం అనేటటువంటిది కనబడుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా మంచి అనుకూలమైన ఫలితాలు అవి కనబడుతున్నాయి. మీరు ఎప్పుడో కొని ఉంచినటువంటి ప్రాపర్టీ ఇప్పుడు మంచి ధరకి అమ్ముడవడం కానీ, మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసి అమ్మటం వల్ల కానీ చాలా మంచి ఇన్కమ్ అది మీకు రావడానికి అవకాశం ఉంది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కూడా మంచి అనుకూలత కనబడుతున్నాయి. కానీ ఆశించిన మేర అంటే మీరు ఊహించినంత రాకపోయినా కూడా మీకు బెనిఫిషరీగానే ఈ యొక్క ఫలితాలు అనేటటువంటివి ఖచ్చితంగా ఉండబోతున్నాయి. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేపటికి ముఖ్యంగా మంచి విద్యార్థులు కూడా అనవసరమైన ఎటువంటి యావిగేషన్స్ అవి లేకుండా చదువు మీద బాగా శ్రద్ధ పెట్టి చదవటము, మంచి ఫోకస్డ్గా చదవటము, దైవానుగ్రహం వల్ల కూడా మంచి మార్కులు, మంచి ర్యాంకులు సంపాదిస్తారు. మంచి యూనివర్సిటీస్లో వాటిల్లో రావడానికి కూడా అవకాశాలు అవి కనబడుతున్నాయి. విదేశీ యాన సంబంధమైనటువంటి విషయాలు మొదటిసారి ఫెయిల్ అయ్యి రెండోసారి అవటానికి అవకాశాలు నిలబడుతున్నాయి. దాంతోపాటు సరుకు నిల్వ చేసి అమ్మేటటువంటి వాళ్ళకి మాత్రం మంచి అనుకూలత కనబడుతున్నాయి. వ్యవసాయదారులకి మంచి పంటలు, అదేవిధంగా కౌలుదారులు కూడా విశేషమైన లాభాలు, వాణిజ్య పంటలు, అదేవిధంగా పండ్లకు సంబంధించి మాత్రం మంచి లాభాలు అవి రావడానికి అవకాశం ఉంది. మనం ఇందాక చెప్పినటువంటి జూలై ఆగస్టులో మాత్రం కొంచెం పెను ప్రమాదాలు, పంట నష్టపోవడం ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ సమయంలో ఖచ్చితంగా కొంచెం పరిహారాలు అవి పాటించడం, మీ జాతకాన్ని చెక్ చేయించుకోవడం చెప్పదగినటువంటి సూచన. స్త్రీలకి మీ మాటకి ఎదురుండదు. చక్కగా బంగారు ఆభరణాలు, విందు వినోదాలు, శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. మీ కుటుంబానికి సంబంధించి మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీ భర్తకి 100% మీరు ప్రోత్సాహం ఇచ్చినట్లయితే మీ కుటుంబంలో చాలా మంచి వాతావరణం అనేటటువంటిది, భవిష్యత్తుని మీరు డిజైన్ చేస్తున్నారు, క్రాఫ్ట్ చేస్తున్నారు అనేటటువంటి విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు మనసు మీద నియంత్రణ సాధించండి. ఇక అతి ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళు ఏ క్షేత్రాన్ని సందర్శించాలంటే త్రయంబకేశ్వర్ ఉంది కదా మనకి, త్రయంబకేశ్వర్ అనే క్షేత్రాన్ని మీరు దర్శించాలి. దాంతోపాటు అక్కడ దగ్గరలోనే శని శింగనాపూర్ అని శనికి సంబంధించిన విశేషమైన క్షేత్రం కూడా ఉంది. ఈ రెండు క్షేత్రాలు మీరు దర్శించి ఒకవేళ వీలుంటే ఒకరోజు రాత్రి నిద్ర చేసి కనుక మీరు వచ్చినట్లయితే చాలా మంచి సత్ఫలితాలు కలుగుతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. ఈ సంవత్సరం మీరు చేసేటటువంటి పనులు విజయాల వల్ల మీకు నరఘోష అనేటటువంటిది అధికంగా ఉంటుంది. అయ్యా నరఘోష అనేది ఇవాళ రేపు అందరికీ కామన్గానే ఉంది. నరఘోష వల్ల ఏదో జరిగిపోతుందని కాదు. సింపుల్ ఉదాహరణ చెప్తాను మీకు. ఒక ఇల్లు కడుతున్నారు మీరు, సుమారుగా 4 నెలల నుంచి 6 నెలల్లో ఒక 20 లక్షల బడ్జెట్తో అయిపోవాలి. అదే ఇల్లు 3 సంవత్సరాలు పట్టిందంటే ఏం జరుగుతుంది? ఈ 20 లక్షలు అనుకున్న బడ్జెట్ 40 లక్షలు అయిపోతుంది. ఆ పని అవ్వలేదు కాబట్టి వేరే పని మీద దృష్టి పెట్టలేము, తిరగడము, తిప్పటము, లేకపోతే ఆ యొక్క బిల్డర్తో వాళ్ళతో, కన్స్ట్రక్షన్ వాళ్ళతో చాలా గొడవలు, ఏ పని మీద ఫోకస్ చేయలేకపోవడం, ఇలా డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. సో ఈ నరఘోషని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఆ నరఘోషకి సంబంధించి కొన్ని ప్యాకేజీలు ఒక 5 యంత్రాస్ అనేటటువంటి ప్యాకేజ్ లాగా లభిస్తాయి. 120 రోజులు పూజ చేసినవి మన దగ్గర ఉంటాయి. అవి కావలసిన వాళ్ళు వాట్సాప్ చేయండి కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి. అదేవిధంగా చాలామందికి అనుకూలంగా ఉంది అని చెప్తున్నాం, కానీ రియాలిటీలో అటువంటి ఫలితాలు జరగట్లేదు అంటే మీకు దశ జరిగేటటువంటి దశలో ప్రాబ్లం ఖచ్చితంగా ఉండటానికి అవకాశం ఉంది. అటువంటి వాళ్ళు ఎక్కువ కాలం ఇప్పుడు ఏదైనా ఒక పని అటెంప్ట్ చేస్తున్నాం, ఒక గవర్నమెంట్ జాబ్కి ట్రై చేసినప్పుడు ఒకసారి రెండుసార్లు ఫెయిల్ అయినా కూడా మీరు అంటే సంథింగ్ ఏదో ల్యాగ్ అవుతుంది, 1 మార్కులో 5 మార్కులో పోతుందంటే దగ్గర దాకా వచ్చి విజయం చేజారుతుందంటే అక్కడ సమస్య ఉంది. ఆ సమస్యని తీర్చుకోవడానికి వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోండి. ఖచ్చితంగా మంచి రెమెడీస్, యూనిక్ రెమెడీస్ 5 యాంగిల్స్ కాన్సెప్ట్లో చెప్తాం. ఎటు మీ జాతకం ఎలా ఉన్నప్పటికీ కూడా మీరు అత్యున్నత స్థాయికి వెళ్ళే విధంగా మంచి సజెషన్స్, గైడెన్స్, కౌన్సిలింగ్ అనేటటువంటి మీకు ఇవ్వటం జరుగుతుంది. సో ఆల్ the best తులారాశి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇందాక వ్యూవర్స్కి ఒక లాస్ట్లో ఒక ఇంపార్టెంట్ న్యూస్ రివీల్ చేస్తానని చెప్పాను కదా. సో మీ పేరు, మీ date of birth, time, place of birth comment సెక్షన్లో మీరు మెన్షన్ చేసినట్లయితే ప్రతి 15 రోజులకి ఒక జాతకం అనేటటువంటిది తీసుకొని దాన్ని డీటెయిల్డ్ వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయటం అనేటువంటి జరుగుతుంది. అందులో మీ యొక్క జన్మ నక్షత్రము, రాశి, లగ్నము, దాంతోపాటు మీకు జరుగుతున్నటువంటి దశ, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, టర్నింగ్ పాయింట్ ఎప్పుడుంది, మీ జాతకాన్ని శాసించే అత్యంత శక్తివంతమైన పాజిటివ్ ప్లానెట్స్ ఏంటి, నెగిటివ్ ప్లానెట్స్ ఏంటి, డీటెయిల్స్ చెప్తాను. కమింగ్ 5 years మీ లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏ రంగాలు మీకు బాగా కలిసి వస్తాయి, మీ లక్కీ కలరు, అదేవిధంగా unlucky colour, lucky facing, unlucky facing, lucky days, lucky dates, ఇలా ఎంతో విలువైనటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను ఇవ్వటం జరుగుతుంది. సో ఇంత ముఖ్యమైనటువంటి డీటెయిల్స్ కాబట్టి తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, అదేవిధంగా మీ ఫ్యామిలీకి ఈ యొక్క వీడియోని షేర్ చేయటం వల్ల వాళ్ళ డీటెయిల్స్ పిక్ అయితే కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. శుభం.